కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ శారద వాళ్ళ ఇంటికి వచ్చి దగ్గర ఉండి బలవంతంగా శారద పసుపు కుంకాలు తీయిస్తూ ఉంటుంది. ఇక తాళి తీయబోతూ ఉంటే వద్దు వద్దు అని శారద వేడుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే గగన్ అక్కడికి వచ్చి ఆగండి అని గట్టిగా అరుస్తూ ఉండటంతో ఇక శారద పరిగెత్తుకుంటూ గగన్ అంటూ గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ ఏడుస్తూ వస్తుంది. ఏం చేస్తున్నారు ఇక్కడ అని గగన్ అరుస్తూ ఉంటే శారద ఇక గగన్ని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మీ నాన్న చనిపోయాడు కదా గగన్ అని బామ్మ అంటుంది. మీ కొడుకు మా నాన్న కాదు అని గగన్ అంటే పసుపు కుంకాలు తీసే సాంప్రదాయాన్ని అడ్డుకునే హక్కు నీకు లేదు అని బామ్మ అంటుంది. పెళ్ళాం బిడ్డల్ని వదిలేయకూడదురా, అది సాంప్రదాయం కాదు అని చెప్పలేని నోరు మెదపలేని నువ్వు ఈరోజు సాంప్రదాయాల గురించి మాట్లాడుతున్నావా, హక్కుల గురించి మాట్లాడుతున్నావా? ఇప్పుడు చెప్తున్నాను వినండి, మా అమ్మ పసుపు కుంకాలతో ఇలాగే పుణ్య స్త్రీగా ఉంటుంది అని గగన్ అరుస్తూ వాళ్ళకందరికీ కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. రామ్మ లోపలికి వెళ్దాం అని గగన్ శారదని లోపలికి తీసుకువెళ్తాడు. తర్వాత శారద ఏడుస్తూ కూర్చొని ఉంటే శారద ఒళ్ళో తల పెట్టుకొని గగన్ పడుకొని ఉంటాడు. ఇక శారద గగన్ని చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే భూమి వచ్చి వాళ్ళ ఇద్దరినీ చూసేసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత గగన్ గదిలో షర్టు విప్పి మార్చుకోబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి వెనుక వైపు నుంచి గగన్ని గట్టిగా హగ్ చేసుకొని thank you బావా, thank you thank you so much అని చెప్తూ ఉంటే హే వదులు అని గగన్ విదిలించుకుంటూ ఉంటాడు. Thank you బావా, thank you so much అంటూ భూమి గగన్ బుగ్గపై ముద్దు పెట్టి పరుగులు పెడుతుంది.